నమస్తే అండి. ఈరోజు వీడియోలో కాకరపాదుని మన గార్డెన్లో ఎలా పెంచుకోవాలి, కాకరపాదుని పెంచుకునేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వాటికి ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ గురించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. కాకరపాదుని సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కూడా మనం పెంచుకోవచ్చు అనమాట. టెర్రస్ గార్డెన్లో నేల మీద ఇలా చక్కగా పెంచుకోవచ్చు. అయితే కంటైనర్ని మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే టెర్రస్ గార్డెన్లో కూడా ఎక్కువ దిగుబడి అనేది తీసుకోవచ్చు అనమాట. పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు కానీ, లేదంటే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా, వాటిలైనా పెట్టుకోవచ్చు అనమాట. హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ అయితే ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా సరిపోతాయి అనమాట. ఏ కూరగాయ పాదులైనా మనం పెంచుకునేటప్పుడు ఫస్ట్ విత్తనాలని మంచివి సెలెక్ట్ చేసుకోవాలండి. ఎప్పుడు ఒకే షాప్కి వెళ్ళి అడిగామనుకోండి, నాణ్యమైన విత్తనాలు మనకి ఇస్తారనమాట. అలా తెచ్చుకున్న విత్తనాలు కావాలనుకుంటే మనం నానపెట్టైనా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. విత్తనాలు పెట్టుకున్న వారం రోజుల లోపు మొలకలు అనేవి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఒకసారి చూసారా, ఇంతకుముందు దీనిలో థర్మాకోల్ బాక్స్లో పెట్టాను రెండు మొక్కలండి. మామూలుగా విత్తనాలు పెట్టేటప్పుడు ఒక నాలుగు విత్తనాల వరకు పెట్టాను, కానీ రెండే జర్మినేట్ అయ్యాయి. మొన్నే మళ్ళీ పక్కన ఇంకొక రెండు విత్తనాలు అలా పెట్టాను అనమాట. అయితే మామూలుగా మిగతా పాదుల్లాగానే విత్తనాలు పెట్టిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు చక్కగా తీగలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలండి తీగలకి. చూసారా, పందిరి పైకి మనం పాకించుకునేటట్టుగా వైర్ కానీ, లేదంటే వైర్ కట్టుకునేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను దగ్గరగా. చూసారా, ఈ తీగ పక్కన చిన్న కర్ర ముక్క పెట్టి ఈ తీగకి కర్రకి కలిపి నేను వైర్ అనేది కట్టాను. ఇలా కట్టకుండా ఓన్లీ మనకి ఈ కాకరపాదు తీగకి మాత్రమే కట్టామనుకోండి, ఎక్కువ గాలది ఫోర్స్గా వచ్చినప్పుడు గాలికి పైకి అటు ఇటు ఊగి పైకి లేచిపోయి వేర్లు అవి డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా పక్కన ఇలా కర్ర గుచ్చుకుని ఏదైనా సరే, బీరపాదైనా ఆనపాదైనా కాకరపాదైనా వేటికైనా కూడా ఇలా పక్కన తీగ పక్కన ఇలా కర్ర పెట్టుకుని ఇలా వైర్ అనేది కట్టుకోండి. ఎప్పటికప్పుడు ఇలా కలుపు మొక్కలు అవి తీసేసుకుంటూ ఉండాలి. మనం కంటైనర్ సైజును కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలండి. పెద్ద సైజు కంటైనర్స్ నేను ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో పెట్టాను, లేదంటే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా పెద్దవి, వాటిలైనా పెట్టుకోవచ్చు. గ్రో బ్యాగ్స్ అయినా కూడా పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు కంటే పెద్దవి పెట్టుకుంటే మంచిగా దిగుబడి అనేది వస్తుందండి. ఇంకొక టిప్ ఏంటంటే, తీగలు ఇలా పాకేటప్పుడు కాకరపాతికి ఇంకొంచెం ఒక వారం అలా ఆగిన తర్వాత పక్క నుంచి ఇక్కడ వస్తున్నాయి చూడండి, సైడ్ నుంచి కొత్త కొమ్మలు అనేవి వస్తాయి. వీటిని ఎంకరేజ్ చేయకుండా మనం ఈ సైడ్ వచ్చే కొమ్మల్ని తీసేసామనుకోండి, ఫాస్ట్గా ఈ పైన వచ్చే మెయిన్ తీగ అనేది పైకంట పాకి పందిరి మీద ఎక్కువ దూరం పాకుద్ది అనమాట. కిందే గుబురుగా లేకుండా ఈ మెయిన్ తీగ వరకు ముందు పైకి ఎక్కించేసుకున్నాం అనుకోండి, పందిరి మీద ఎక్కువగా పాకుతుంది అనమాట. లేదంటే కింద ఈ ఆకులు ఇవన్నీ కూడా గుబురుగా వచ్చేసి వేర్లకి గాలాడకుండా మట్టది గాలాడకుండా అవుతుంది. కాబట్టి అలా అయినా పెంచుకోవచ్చు మనకి బుషీగా కావాలంటే. బట్ నేనైతే మాత్రం చక్కగా కింద ఈ సైడ్ వచ్చే కొమ్మలన్నీ కూడా తీసేసి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసి పైన ఈ మెయిన్ తీగలు మాత్రమే పైకి ఎక్కించుకుంటాను. అలా మనం మనకి వీలుని బట్టి పెంచుకోవచ్చు అనమాట. బుషీగా కావాలి అనుకుంటే ఈ పైన ఉండే టిప్ని కట్ చేస్తే ఈ కింద పక్కన వచ్చే కొమ్మలు అనేవి స్పీడ్గా పెరుగుతాయి అన్నమాట. అలా రకరకాలుగా మనం పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కాకరపాదనే కాదండి, మిగిలిన ఏ కూరగాయ జాతికి సంబంధించిన పాదులైనా కూడా, తీగజాతికి పాదులకు సంబంధించిన లేదా అన్ని రకాల కూరగాయ మొక్కలకి కూడా మనం మట్టిని ఎలా కలుపుకుంటామో సేమ్ కాకరపాదుకు కూడా అంతే. ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, కొద్దిగా వేపిండి వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుని కలిపి పెట్టుకోవటమే. డ్రైనేజ్ హోల్స్ అనేవి కంటైనర్కి మల్టిపుల్ హోల్స్ ఉండేటట్టుగా చూసుకోవాలండి. మట్టిని కలుపుకునే విధానం పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడు నేను చూపించిన కాకరపాదు తీగలు వస్తున్నాయి కదా, అవి వచ్చి పూత పింద స్టార్ట్ అయ్యే వరకు కూడా మనం ఎక్స్ట్రాగా ఎరువులు వేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మట్టిని కలిపేటప్పుడే దానిలో ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి కాపు స్టార్ట్ అయ్యే వరకు కూడా మట్టిలో ఉండే బలం అనేది ఆ తీగలు పాకటానికి సరిపోతుంది అనమాట. వన్స్ కాపు స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే మిగిలిన తీగజాతి పాదులకి సంబంధించినట్లుగానే వీటికి కూడా మేల్ ఫీమేల్ అనే రెండు రకాల ఫ్లవర్స్ అనేవి ఉంటాయండి. ఎల్లో కలర్లో ఉంటాయన్నమాట. కాకర పాదుకు మాత్రం మార్నింగ్ టైంలోనే విచ్చుకుంటాయి. కొన్ని రకాల పాదులకి ఏంటంటే సాయంత్రం టైంలో పువ్వులు అనేవి విచ్చుకుంటాయి, బీరపాదులు అలాగా. ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉందనుకోండి, అది వచ్చేసి మేల్ ఫ్లవరు. మీకు ఫీమేల్ ఫ్లవర్ కూడా చూపిస్తాను. ఇలా కాయొచ్చి చివరి పువ్వు ఉంటే ఇది ఫీమేల్ ఫ్లవర్ అండి, ఆడ పువ్వు అనమాట. నార్మల్గా బీర, కాకర, పొట్ల, ఆనప, ఇంకా దోస, ఇంకా అన్నింటికి కూడా ఫీమేల్ ఫ్లవర్స్ అన్నింటికి కూడా ఆ పాదుకి సంబంధించిన పిందుండి చివరి పువ్వు ఉంటుందన్నమాట. నార్మల్గా మగ పువ్వులకు మాత్రం ఓన్లీ పువ్వు మాత్రమే ఉంటుంది. అయితే న్యాచురల్గానే పాలినేషన్ అనేది జరుగుతుందండి. పాలినేషన్ జరిగి మనకి కాయలుగా మారుతాయి ఈ ఆడ పువ్వులు అనేవి. ఒకవేళ పాలినేషన్ ప్రాబ్లం అయ్యిందనుకోండి, ఇప్పుడు నేను చూపించాను కదా పండిపోయిన పిందెలు అలా పండిపోతాయి అన్నమాట. సో అలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాండ్ పాలినేషన్ చేసుకుని మనం ఫీమేల్ ఫ్లవర్స్ని కాయలుగా మార్చుకోవచ్చు సక్సెస్ఫుల్గా. ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ మేల్ ఫ్లవర్ తీసుకుని రాలిపోయింది. చాలా సెన్సిటివ్గా ఉంటాయండి కాకర పూలు. ఇంకొకటి తీసుకుందాం, అటువైపు ఉంది. న్యాచురల్గానే పాలినేషన్ అనేది బీస్ ద్వారా, గాలి ద్వారా, చీమల ద్వారా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి అంటే మనం కాంక్రీట్ జంగిల్లో ఉంటున్నాం కాబట్టి బీస్ అవి అట్రాక్ట్ అయ్యి రానప్పుడు, పాలినేషన్ అనేది జరగనప్పుడు పూచిన ఫీమేల్ ఫ్లవర్స్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అలా వేస్ట్ అవ్వకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా మేల్ ఫ్లవర్ పుప్పొడిని ఫీమేల్ ఫ్లవర్ స్టిగ్మా మీద ఆ మేల్ ఫ్లవర్ రెక్కల్ని వెనక్కి మడిచి వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా రబ్ చేయటం వల్ల పాలినేషన్ అనేది జరిగి సక్సెస్ఫుల్గా కాయగా మారుతుందండి. మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ని మనం కొంచెం కాన్సన్ట్రేషన్గా పాదుని అబ్జర్వ్ చేస్తే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఇది పాలినేషన్ జరిగింది. మనకి పాలినేషన్ జరిగిన తర్వాత వన్ వీక్లోనే కాయలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట.
ఒక్కొక్కసారి కాకరకాయలు పండిపోతున్నాయి, కాయలుగా మారట్లేదని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, అవి కాకరకాయలు కాదండి, పువ్వులే. ఇలా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. పాలినేషన్ ప్రాబ్లం అయ్యి, అంటే పాలినేషన్ జరగనప్పుడు ఇలా కాయలు అనేవి పండిపోతాయి అన్నమాట. అంటే పువ్వులు పువ్వులుగా ఉన్నప్పుడే పాలినేషన్ ప్రాబ్లం అయ్యి ఇంక ఇలా పండుగ అయిపోతాయి అన్నమాట. కాకరకాయలు కాదండి ఇవి, పువ్వులే. సో పాలినేషన్ ప్రాబ్లం, ఇలా కాయలు ఫీమేల్ ఫ్లవర్స్ వేస్ట్ అవ్వకుండా చక్కగా మంచిగా కాయలుగా మారాలి అంటే ఇదిగోండి, ఇది పాలినేషన్ జరిగింది చూసారా. కాయలుగా మారాలి అంటే ఇప్పుడు నేను చూపించినట్లుగా హ్యాండ్ పాలినేషన్ చేసుకుని సక్సెస్ఫుల్గా మనం కాయలుగా మార్చుకోవచ్చు అనమాట. ఒక్కసారి కాకర పువ్వు పూసిన తర్వాత అది కరెక్ట్గా పాలినేషన్ అది జరిగితే వారం రోజుల్లోపు మనకి కాకరకాయలు హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. రెడీ అయిన కాయల్ని రెడీ అయినట్టు చక్కగా హార్వెస్ట్లు తీసుకుంటే మిగిలిన పూత పిందె ఎదగటానికి కావాల్సిన బలం అది సరిపోతుందనమాట. చిన్న సైజులో ఉన్న ఈ పిందెలన్నీ కూడా ఎదగాలి అంటే బలం కావాలి కదా. ఈ పాదు నేల మీద పెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఎక్కువ దూరం పాకిందండి. ఈ ప్లేస్లోనే దొండపాదు కూడా పెట్టాం కదా, రెండు కలిపేసి తీగలు అనేవి అల్లుకుపోయాయి. కాయలు అయితే మంచి సైజులో వస్తున్నాయి. అదే మనం టెర్రస్ గార్డెన్లో కంటైనర్లో పెట్టుకున్నట్లయితే కంటైనర్ని ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. కనీసం ఒక ఐదు గంటలు ఎండైనా ఈ పాదు మీద ఉండేటట్టుగా మనం చూసుకోవాలన్నమాట. ఎండ ఎప్పుడైనా ఎక్కువగా ఉంటేనే మంచిగా ఆ పూత కాపు అనేది మంచిగా ఉంటుందన్నమాట. పూచిన ప్రతి ఫీమేల్ ఫ్లవర్ని మనం హ్యాండ్ పాలినేషన్ ద్వారా కాయలుగా మార్చుకుని చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. అయితే వీటికి ఇచ్చే ఎరువులు ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే మిగిలిన పాదులకి మాదిరిగానే పదిహేను రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదంటే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టు ఇలా వేసుకోవచ్చు. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ఇస్తాయండి. ఇది వర్షాకాలం కాబట్టి కొంచెం తేమ అది చూసుకుని బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, అలాగే వేస్ట్ కూరగాయల వేస్ట్ ఆ తీసేసిన పీల్స్ అవన్నీ కూడా ఒక బకెట్లోకి కలెక్ట్ చేసి నిండేటట్టుగా వాటర్ పోసుకుని ఒక పక్కన పెట్టేసుకుని త్రీ డేస్ తర్వాత మనం ఆ వాటర్ని మొక్కలకి ఇవ్వటం వల్ల మంచిగా కాయలు అనేవి పెద్ద సైజులో వస్తాయండి. అలాగే వీటికి ఇచ్చే ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే నీమ్ ఆయిల్ని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తే చాలా రకాల పెస్టులు రాకుండా ముందుగానే కంట్రోల్ చేయొచ్చు. వీటికి వచ్చేసి ఎక్కువగా యాపిడ్స్, మిల్లీ బగ్స్ బాగా అటాక్ చేస్తూ ఉంటాయి కాబట్టి నీమ్ ఆయిల్, పొగాకు ద్రావణం ఇలా మనం రకరకాలుగా ఇంట్లోనే తయారు చేసుకుని ఆర్గానిక్గా మొక్కలకి స్ప్రేగా చేయొచ్చు. గోమూత్రం కూడా మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తుందండి. మనం పెస్ట్ వచ్చిన తర్వాత కంటే కూడా రాకముందు నుంచే గోమూత్రాన్ని నెలకి రెండు నెలలకు ఒకసారి అలా గార్డెన్లో అన్ని రకాల మొక్కలకి స్ప్రేగా చేయటం వల్ల చాలా రకాల పెస్టులు రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి వీటికి ఎల్లో కలర్లో కొన్ని పురుగులు అనేవి అటాక్ చేస్తూ ఉంటాయండి. మీరు గమనించినట్లయితే ఇంకా అవి వచ్చాయి అంటే ఇంకా పాదుని చంపే వరకు ఊరుకో, కొంచెం గమనించుకుంటూ ఉండాలి. ఆకుల వెనక భాగంలో ఆ పసుపు రంగు పువ్వులు కానీ కనపడితే మ్యాక్సిమం చేత్తోనే రిమూవ్ చేసేయడానికి ట్రై చేయండి. చేత్తో తీసేసి దూరంగా బయటపడేయటమో చంపేయటమో చేయాలి. నెక్స్ట్ ఒకవేళ బాగా పాదంతా కూడా బాగా అల్లుకుపోయాయంటే ఏదో ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్ పెస్టిసైడ్ని మనం ఇందాక చెప్పినట్లుగా పొగాకు ద్రావణం లేదా అల్లం పచ్చిమిర్చి పుల్లటి మజ్జిగలో కలిపి అలా కూడా రకరకాలుగా మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేశానండి ఆర్గానిక్ పెస్టిసైడ్స్ని. అలా ఏదో ఒకటి మనం స్ప్రేలుగా చేసుకుని కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కాకరకాయలో పుచ్చులు కూడా వస్తూ ఉంటాయండి. ప్రస్తుతానికైతే అలా పుచ్చులు ప్రాబ్లం అది లేదు, ఫ్రూట్ బోరస్ వల్ల వస్తుందన్నమాట. కొంచెం పిందెలుగా ఉన్నప్పుడే వాటికి ఏమైనా కవర్లు అవి కట్టుకోవచ్చు. అన్నీ ఎక్కువ రక ఎక్కువ పిందెలు ఉన్నప్పుడు అన్నింటికి అలా చేయలేం కాబట్టి కొంచెం మనం ఇలా పెస్టిసైడ్స్ని స్ప్రేగా చేసుకుంటే ఆర్గానిక్గా తయారు చేసుకుని సరిపోతుంది అనమాట. హెల్త్ పరంగా చాలా మంచిదండి కాకరకాయల్ని మనం రెగ్యులర్గా డైట్లో యాడ్ చేసుకోవటం వల్ల మంచి బెనిఫిట్స్ అనేవి మనం చూడొచ్చు. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. సో అందులోనూ మనం మన గార్డెన్లో పెంచుకున్న కూరగాయలు చాలా రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి పెంచడం కూడా చాలా సులువు. కాబట్టి తప్పకుండా ఒక కాకరపాదును పెట్టుకోండి, ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.